డ్రోన్ల రాకతో ఆధునిక యుద్ధం తీరే మారింది. Russia, Ukraine, Israel, Hamas, Operation Sindoor ఇలా యుద్ధం ఏదైనా డ్రోన్లు కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆపరేషన్ సిందూర్ తర్వాత డ్రోన్ల తయారీపై భారత్ దృష్టి సారించింది. తక్కువ ఖర్చుతో ఎక్కువ విధ్వంసం చేయగల విభిన్నమైన డ్రోన్లను తయారు చేస్తోంది.
ఆధునిక యుద్ధాల్లో డ్రోన్ల వినియోగం పెరిగిన నేపథ్యంలో వీటి తయారీపై భారత్ దృష్టి సారించింది. ఆత్మనిర్భర్ భారత్ కార్యక్రమంలో భాగంగా స్వదేశీ డ్రోన్ల తయారీని వేగంగా పెంచుతోంది. పలు డ్రోన్లకు సంబంధించిన దృశ్యాలను తాజాగా భారత ఆర్మీ విడుదల చేసింది. ఆర్మీ సదరన్ కమాండ్ నేతృత్వంలో జరుగుతున్న డ్రోన్ల రూపకల్పన, అభివృద్ధి, ఉత్పత్తికి సంబంధించిన దృశ్యాలు అందులో ఉన్నాయి. ప్రాంతాన్ని బట్టి వేగంగా శత్రు లక్ష్యాలపై దాడులు చేసేలా వీటిని రూపకల్పన చేస్తున్నారు. ఇందులో కొన్ని డ్రోన్లు భారీ బాంబులను సైతం మోసుకెళ్లి నిర్దేశిత లక్ష్యాలపై దాడులు చేయగలవని ఆర్మీ వర్గాలు తెలిపాయి. ఆపరేషన్ సిందూర్ సమయంలో పాకిస్తాన్ భారీ స్థాయిలో డ్రోన్లతో విరుచుకుపడగా భారత డిఫెన్స్ వ్యవస్థలు వాటిని కూల్చివేశాయి. ఈ నేపథ్యంలో మరింత అప్రమత్తమైన భారత్ డ్రోన్లను నిర్వీర్యం చేసే వ్యవస్థలను కూడా వేగంగా సిద్ధం చేస్తోంది. ఇందుకోసం పరిశోధన ల్యాబులను ఇప్పటికే ఏర్పాటు చేసింది. దేశ గగనతల రక్షణ, డ్రోన్ వ్యవస్థలను మరింత బలోపేతం చేయడమే ఈ ల్యాబ్ల ఉద్దేశమని సంబంధిత వర్గాలు తెలిపాయి.